పార్లమెంట్ ఆవరణలో గాంధీ విగ్రహం ముందు టీడీపీ ఎంపీలు ఆందోళనకు దిగారు. టీడీపీ ఎంపీ శివప్రసాద్ అన్నగారి వేషంతో మరోసారి తనదైన స్టైల్లో నిరసన వ్యక్తం చేశారు.
ఎటువంటి సమాధానం లేదండి. చర్చలు జరిపాం, మా డిమాండ్స్ మళ్ళీ మేము చాటి చెప్పాం. ముఖ్యంగా స్పెషల్ స్టేటస్ ఏదైతే పీఎం తాలూకా అసోరెన్స్ ఆ రోజు మన్మోహన్ సింగ్ గారిది ఉందో, దాంతో పాటు ఈ రోజు రెవెన్యూ డెఫిసిట్ పదహారు వేల కోట్ల రూపాయలు ఏదైతే క్యాగ్ నిర్ధారించిందో, ఆయన ఫైనాన్స్ కి సంబంధించినటువంటి రెండు విషయాలు పెట్టిన తర్వాత ఆయన వాదన ఆయన వినిపించడం తప్ప ఈ రోజు తెలుగు ప్రజల తాలూకా మనోభావాలు పట్టించుకునేటటువంటి పరిస్థితి మాకు కనబడలేదు. అందుకనే మేము కన్విన్స్ కూడా అవ్వలేదు. మా పోరాటాన్ని కొనసాగించాలని మేము నిర్ణయించుకొని ఈ ఒత్తిడినే మేము కొనసాగిస్తాం తప్ప నిన్నేదో చర్చ జరిగింది, ఏదో ఒక రకంగా మన చర్చలు కొనసాగాయన్న దానికి మాత్రం మేము అంగీకరించేటటువంటి పరిస్థితిలో లేము. వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు మేము ఎంతసేపు కూడా మాకు స్పెషల్ స్టేటస్ ఇవ్వండి, మీరు ఏమైనా కారణాలు చూపిస్తే నార్త్ ఈస్ట్ స్టేట్స్ కి ఇస్తున్నారు, హిల్ స్టేట్స్ కానీ ఏవేవో రకాలుగా స్పెషల్ స్టేటస్ అని పేరు లేకపోయినా ఏదో ఒకటి కంటిన్యూ చేస్తున్నారు. అందులో మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎందుకు చేర్చకూడదని మేము వాళ్ళందరినీ కూడా ఈ రోజు అడుగుతున్నాం. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక దృష్టితో చూడండి. ఇంతకాలం మేము ఎందుకు చేస్తున్నాం, మీరు ప్రత్యేక దృష్టితో చూడండి. రాష్ట్ర విభజన చేయమని మేము కోరామా? మేము కోరలేదు.
దేశ రాజకీయాలు వాళ్ళ చూస్తా అంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పతనం అవటానికి ఇవాళ ఇన్ని పార్టీలు పార్లమెంట్ చరిత్రలోనే ఇంతమంది వచ్చి ఇన్ని పార్టీలు వచ్చి ఆవేదన వ్యక్తం చేస్తున్నారంటే దానికి ముఖ్యంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఇవాళ చాలా కష్టాల్లో ఉంది. ఆంధ్రప్రదేశ్ ఏంటి కష్టాలంటే మిత్రపక్షంగా ఉండి ఈ రాష్ట్రానికి న్యాయం చేయమని చెప్పిన దానికే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి తిరుపతి వచ్చి పాదాల కాడ చెప్పిన ఆయన ఢిల్లీ రాజధాని కన్నా బ్రహ్మాండంగా మించిన రాజధాని చేస్తానన్న వ్యక్తి ఇవాళకి ఒక్క రూపాయి కాదు కదా, ఒక నాణం కాదు కదా, ఒక కాణి కూడా ఇవ్వాల. ఇచ్చారని చెప్తున్నారు, వాస్తవమే. కానీ ఏ మూలక సరిపోతాయి? ఈ రాష్ట్రం విభజన అయిన తర్వాత ఆనాడు కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పుకి ఇవాళ ఇంకా వీళ్ళు మూడంతలు తప్పులు చేస్తున్నారు. ఆలు లేదు సూలు లేదు సోమలింగం అనుకుంటే మళ్ళీ డిక్లరేషన్ ఒకటి తీసుకొచ్చారు కర్నూలుకు రాజధాని కావాలని. ఒక రాజధానికే దిక్కు లేదు, ఒకదానికే ఇవాళ నిధులు లేవు, ఒకదానికే అభివృద్ధి జరగట్లా. ఇవాళ రెండో రకంగా డిక్లరేషన్ తేటం అనేది చాలా దుర్మార్గం. ఎంత పాపం అంటే ఇవాళ సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిని నమ్ముకుని మేము అందరం కూడా తిరుపతి వెళ్తూ ఉంటాం. అదే రోజున ప్రధానమంత్రి హోదాలో ప్రధానమంత్రి అవుతానని చెప్పి నువ్వు ఎలక్షన్ క్యాన్వాస్లోకి వచ్చి మీరు చెప్పిన మాట ఏంటి, మీరు ఏం చెప్పారు మా ప్రజలకి, అది కూడా గుర్తుంచుకుంటాకే వాళ్ళు వెంకటేశ్వర స్వామి బొమ్మ తీసుకొచ్చాం.
నిన్న అరుణ్ జైట్లీ గారు మీటింగ్తో ఏమి సాగలేదు. ఆయన చెప్పిందే చెప్తున్నారు, మనల్ని కన్విన్స్ చేసేదానికి చూస్తున్నారు. స్పెషల్ స్టేటస్ అడుగుతా ఉంటే అది ఎందుకు కుదరదని చెప్పి చెప్తానే ఉన్నారు, కానీ మనం ఎందుకు అడుగుతున్నామో ఆలోచన చేయటం లేదు. స్పెషల్ ప్యాకేజ్ లాస్ట్ టైం మమ్మల్ని మిస్లీడ్ చేసి స్పెషల్ స్టేటస్లో ఉండేవన్నీ స్పెషల్ ప్యాకేజ్లో ఇస్తామని చెప్పి టూ థౌజండ్ సిక్స్టీన్లో అనౌన్స్ ప్యాకేజ్ అనౌన్స్ చేసిన తర్వాత ఇప్పుడు వరకు ఏమి ఇవ్వలేదు. కాబట్టి మేము ఇప్పుడు మళ్ళా స్పెషల్ స్టేటసే డిమాండ్ చేస్తున్నాము.